ఏమన్నా అంటే మేము మేము అవసరం అంటారు.
ఉమాకి ఒక మంచి భవిష్యత్తు, మంచి కాలేజ్ చదువు అండ్ మంచి జాబ్ కోసం అండ్ కంటిన్యూడ్ ఆరోగ్యానికి చాలా చాలా ఆ, శుభాకాంక్షలు. Thank you, thank you, all the best. అమ్మగారు, thank you so much. Gifts of life and uh, I'm really thankful to all our Telugu, మా తెలుగు కమ్యూనిటీ తరఫున అన్ని మీడియా బంధువులకు. మీరు ఆ, మన ఆ, గోదావరి జిల్లా నుంచి ఒక పేషెంట్, మేము ఐదు సంవత్సరం, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా, నాలుగు సంవత్సరం క్రితం half match bone marrow transplant చేశాము. ఆ బాబు కూడా మనతో ఉన్నారు. ఎందుకంటే మనం ఏది అయితే చూస్తాం అది ఎక్కువగా నమ్ముతాం వినే కింద, రైట్? సో ఒక ట్రాన్స్ప్లాంట్, హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ అంటే అన్ని బోన్ మ్యారో మార్పిడిలో అన్నిటికన్నా చాలా డిఫికల్ట్, ఛాలెంజింగ్, కాంప్లెక్స్ ట్రీట్మెంట్. అది అయ్యాక కూడా, ఒక ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఒక బాబు ఎలా ఆరోగ్యవంతంగా ఉండొచ్చు, అది మీకు తెలియచేయడానికి మన ముందు ఉమా గంగాధర్ ఉన్నారు. కాలేజ్ వెళ్తున్నారు. వాళ్ళకి half match bone marrow transplant, వాళ్ళ సిస్టర్ తరఫున డోనర్ కూడా వచ్చారు. మన తెలుగు జనాల్లో స్టెమ్ సెల్ డొనేట్ చేయటం కూడా ఒక పెద్ద ఆ, భయం. అంటే ఒక కిడ్నీ, లివర్ డొనేట్ చేసేలాగా బోన్ మ్యారో మార్పిడిలో డోనర్ శరీరం నుంచి మనం బోన్ మ్యారో ఆపరేషన్ ద్వారా తీస్తామని ఒక అపోహలు ఉన్నాయి. అది తప్పు. మనం ఒక ప్లేట్లెట్ బ్లడ్ తీసేలాగా మామూలు స్టెమ్ సెల్ డోనర్ నుంచి తీస్తాము. డోనర్కి స్టెమ్ సెల్ ఇచ్చిన వల్ల, డొనేట్ చేసిన వల్ల ఎటువంటి అపాయం, ఎటువంటి ఇబ్బంది, ప్రమాదం ఉండదు. On the contrary, stem cell donate చేస్తే మనిషికి మంచిది. ఎందుకంటే పాత స్టెమ్ సెల్స్ వెళ్ళి ఇంకా బాడీ కొత్త stem cell, blood donation health benefits లాగానే స్టెమ్ సెల్ డొనేషన్ ద్వారా కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. డోనర్ కూడా చక్కగా ఉన్నారు. అది తెలియచేయడానికి ఆ, వాళ్ళ సిస్టర్కి కూడా, అమ్మాయికి కూడా పిలిచాము. వీళ్ళు ఒక సొసైటీలో పాజిటివ్ మెసేజ్ తెలియచేయడానికి ఏ భయం పెట్టుకోకుండా మీ ముందు వచ్చారు. ఆ సందర్భంగా ఉమా గంగాధర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా కృతజ్ఞతలు. సో మీరు ఒక టూ మినిట్స్ ఇస్తే నేను ఒక స్లైడ్ సెట్ మీకు చూపిస్తాను. సో నేను యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ తరఫున మీ అందరికీ గ్రీటింగ్స్. This is మా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్. ఇక్కడ ఒక ఇది ఇండియాలో టాప్ మోస్ట్ హాస్పిటల్, అత్యాధునికమైన హాస్పిటల్. ప్రతి రూమ్ నుంచి పేషెంట్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరిగేటప్పుడు నెల దాకా హాస్పిటల్ ఉంటారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇంప్రూవ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు జరిగాయి. సో బ్లడ్ క్యాన్సర్ అనేది ఒక జబ్బు కాదు, దాంట్లో చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి: leukaemia, lymphoma, myeloma. So bone marrow transplant కానీ బ్లడ్ క్యాన్సర్ చికిత్స తర్వాత మనిషి ఎంత ఆరోగ్యవంతంగా ఉండొచ్చు, అది ఉదాహరణ చెప్పాలంటే మన పివి సింధు ఆ, మేడం అందరికీ తెలుసు. మన గౌరవ మహిళ, మన భారతదేశానికి ఇరవై సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీలో టోక్యో ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ సాధించిన గౌరవ మహిళ. సో అదేవిధంగా అదే టోక్యో ఒలింపిక్స్లో రికాకో ఈకి అని జపానీస్ అథ్లీట్, మొన్న మనం ఇండియా జపాన్ రిలేషన్స్, మోదీ గారు జపాన్ వెళ్ళారు. Now Japan is very close friend of India, right? So Rikako Ikee, Japanese athlete, PV Sindhu గారు ఏ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ సాధించారో అదే ఒలింపిక్స్లో ట్వంటీ థౌజండ్ టూ థౌజండ్ ట్వంటీలో స్విమ్మింగ్లో ఈమె సిల్వర్ మెడల్ సాధించింది. ఆమెకి జస్ట్ టూ ఇయర్స్ ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక ప్రాణాంతకమైన blood cancer A M L, six months చికిత్స కంప్లీట్ పూర్తిగా అయ్యాక ఆమె ఓన్లీ మామూలు నార్మల్ ఆరోగ్యవంతంగా కాకుండా ఎక్స్ట్రా ఆర్డినరీ సాధించింది. జస్ట్ మీరు ఆలోచించండి, ఈ చికిత్స అయిన సంవత్సరం రెండు సంవత్సరంలో మనిషి ఎంత ఆరోగ్యవంతంగా అవ్వచ్చు అంటే, అదే టోక్యో ఒలింపిక్స్లో she was a silver medal winner for swimming, right? So అదేవిధంగా ఈ ఆ, మన దగ్గర రీ- లీసా రే అని ఆ, సినీ నటి, బాలీవుడ్ సినీ నటి మీ అందరికీ తెలుసు. ఆమెకు కూడా టూ థౌజండ్ ఫోర్లో మల్టిపుల్ మైలోమా అనే బ్లడ్ క్యాన్సర్, అప్పట్లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసి ఇప్పుడు ఇరవై సంవత్సరం అయినాక కూడా అంత అను ముందు ఎంత ఆ, అద్వ మన బ్యూటిఫుల్ ఉండేది, అంతే ఆ, అందంగా ఇప్పుడు కూడా ఉంది. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ తర్వాత మనిషి ఖరాబ్ అవుతారు, మంచం మీద పడి ఉంటారు, అది తప్పు, అది అపోహలు. అదేవిధంగా ఈ ఈ పేషెంట్ పేషెంట్ అని చెప్పే ముందు మీరు ఆ పేషెంట్ని పేషెంట్ అనరు. అఫ్ కోర్స్ వీళ్ళు ఇప్పుడు పేషెంట్ కాదు, మనలాగా ఒక ఆరోగ్యవంతమైన మనిషి, హైదరాబాద్ నుంచి పవన్ గారు. వీళ్ళకి టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రాణాంతకమైన బ్లడ్ క్యాన్సర్, నాన్న స్టెమ్ సెల్ ద్వారా హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేశారు. ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ అయ్యి పది సంవత్సరాలు అయినాయి. వాళ్ళకి జిమ్ అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత ఆరోగ్యవంతంగా ఉన్నారు, ట్రాన్స్ప్లాంట్ అయి పది సంవత్సరాలు దాటాయి, రైట్? సో అదేవిధంగా చాలా ఈ ఒక she is a doctor, మన యశోదాలోనే ఫిజిషియన్, ఎండి మెడిసిన్. ఆమె కూడా ట్రీట్మెంట్ జరిగేటప్పుడు ఎంత సిక్ ఉండేది, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరం తర్వాత కంప్లీట్లీ ఆరోగ్యవంతంగా అయింది. ఈ పాప తిరుపతి నుంచి నైన్ మంత్ ఉన్నప్పుడు ఏఎంఎల్ అని ప్రాణాంతకమైన బ్లడ్ క్యాన్సర్ వల్ల వాళ్ళ నాన్న ద్వారా హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేశాము. ఇప్పుడు ఈ పాప వయసు సెవెన్ ఇయర్స్, ఏడు సంవత్సరాలు.
ఈ పేషెంట్ మన ఆ, భీమవరం నుంచి హైదరాబాద్లో బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. వాళ్ళ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ వాళ్ళ డాటర్తో చేశాము. వాళ్ళు కంప్లీట్లీ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్లో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాము. ఈ పేషెంట్ కూడా మన గోదావరి జిల్లా నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ నానాతో అత్యాధునికమైన కొత్త టెక్నిక్ ద్వారా ఇండియాలో ఫస్ట్ టైం చేశాము. ఇప్పుడు టెన్ ఇయర్స్ అయినాయి. ఆ, విజయవాడలో ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. సో ఈ అమ్మాయి ఐఐటి చెన్నైలో చదువుతుంది, వీళ్ళు డాక్టర్. సో ఇలాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి, రైట్? ఈ అమ్మాయికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యాక నాలుగు సంవత్సరాల తర్వాత పాప కూడా పుట్టింది. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే మనం వేరేగా ఆలోచించే సమయం వచ్చింది. బ్లడ్ క్యాన్సర్ డెత్ సెంటెన్స్ కాదు. మంచి చికిత్స ద్వారా క్యూర్ అయ్యే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉంటాయి. క్యూర్ అయిన పేషెంట్ మనలాగా ఆరోగ్యవంతంగా ఉండొచ్చు, రైట్? సో ఇలాంటి అత్యాధునిక యశోద హాస్పిటల్లో మేము గత ఫిఫ్టీన్ ఇయర్స్లో వెయ్యికిన ఎక్కువగా ట్రాన్స్ప్లాంట్ చేశాము. అన్ని రకాల అత్యాధునికమైన ట్రాన్స్ప్లాంట్ చేశాము. So success rate is eighty five to ninety percent. So blood cancer అనేది ఒక కంప్లీట్ క్యూర్ అయిన జబ్బు కాదు అని అపోహలు. కంప్లీట్ క్యూర్ రేట్ చాలా మంచిగా ఉంటుంది. ఈ శాస్త్రాలు అన్ని మెడిసిన్ ఫ్యూచర్ ఇంకా గొప్పగా ఉంటుంది. కొత్త కొత్త టెక్నిక్స్, కొత్త కొత్త మందులు, కొత్త కొత్త చికిత్సలు వచ్చాయి. ఇమ్యూనోథెరపీ, సర్జికల్ స్ట్రైక్ లాగా ఓన్లీ క్యాన్సర్ని వెళ్ళి సనో నాష్ నాష్ అటాక్ చేస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉంటాయి. సో డెఫినెట్లీ సక్సెస్ రేట్స్ చాలా ఉన్న వల్ల క్యూర్ రేట్స్ చాలా ఉన్నాయి. భవిష్యత్తు ఈ ఆ, ఇలాంటి బ్లడ్ జబ్బు, బ్లడ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటుంది. సో మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో this is ఇది మన టీం. ఇండియాలో highest largest team for blood cancer Yashoda hospital hitech సిటీలో ఉంది. మేము వెయ్యి కింద ఎక్కువగా ట్రాన్స్ప్లాంట్ చేశాము. సో ఈ పాజిటివ్ మెసేజ్, బ్లడ్ క్యాన్సర్ కానీ బ్లడ్ జబ్బులు కానీ ఒక క్రిటికల్ జబ్బు ఉ- ఉన్- ఆ, ఉన్న వల్ల కూడా దానికి మంచి చికిత్స ద్వారా పూర్తి పరిష్కారం చేయొచ్చు. ఈ మ్యా- నేను బ్లడ్ క్యాన్సర్ స్పెషలిస్ట్ కాబట్టి నా ఇరవై ఐదు సంవత్సరం ఎక్స్పీరియన్స్తో రెండు మాటలు చెప్తాను. అన్ని క్యాన్సర్లో అన్నిటికన్నా ప్రమాదకారకమైన క్యాన్సర్ అంటే బ్లడ్ క్యాన్సర్. ఎందుకు? బ్లడ్ క్యాన్సర్కి స్టేజెస్ ఉండవు. తల నుంచి పాదాల వరకు బ్లడ్ ఉంటుంది. ఎక్కడెక్కడ బ్లడ్ ఉంది అక్కడ బ్లడ్ క్యాన్సర్ ఉంది. సో బ్లడ్ క్యాన్సర్కి స్టేజెస్ ఉండవు. బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ డిలే చేస్తే, ట్రీట్మెంట్ తప్పు చేస్తే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అది that is the bad part of blood cancer. కానీ శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి వచ్చిన బ్లడ్ క్యాన్సర్లో బ్లడ్ క్యాన్సర్ అన్నిటికన్నా హైయెస్ట్ క్యూర్ రేట్ అయ్యే బ్లడ్ క్యాన్సర్. ఈ బ్లడ్ క్యాన్సర్లో కొన్ని blood cancer, acute promyelocytic leukemia A M L M three, cure rate hundred percent. పిల్లల్లో వచ్చే అక్యూట్ లింఫోబ్లాస్టిక్ ల్యూకిమియా, పది సంవత్సరం కింద ఉన్న పిల్లల్లో వచ్చే blood cancer, cure rate ninety five percent to hundred percent.
A M L blood cancer cure rate seventy to eighty percent, lymphoma eighty percent, myeloma control చేయొచ్చు వంద శాతం. సో బ్లడ్ క్యాన్సర్ చాలా ప్రమాదకారకమైన క్యాన్సర్ ఉన్నా కూడా క్యూర్ అయ్యే అవకాశం బ్లడ్ క్యాన్సర్లో అన్ని క్యాన్సర్ కింద మ్యాక్సిమం ఉంటాయి. మీరు అడిగిన ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ప్రతి పేషెంట్, ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఎటువంటి జబ్బు ఉన్నా కూడా వాళ్ళ మైండ్లో వచ్చే ఫస్ట్ క్వశ్చన్, నాకు ఎందుకు వచ్చింది, నేను ఏం తప్పు చేశాను? బ్లడ్ క్యాన్సర్ అనేది పుట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా రావచ్చు. కొన్ని జబ్బులు, ఆల్కహాల్ ఎక్కువగా మాత్రలు వాడితే స్టమక్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలు కనపడుతుంది. స్మోకింగ్ చేసే వాళ్ళకి లంగ్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలు కనపడతాయి. అలా బ్లడ్ క్యాన్సర్కి ఎగ్జాక్ట్ కారణాలు ఉండవు. నెంబర్ వన్, అఫ్ కోర్స్ మనం క్యాన్సర్ నుంచి ఏ క్యాన్సర్ అయినా దానికి ప్రివెంట్ చేయడానికి prevention is better than cure. ఒక హెల్దీ లైఫ్ స్టైల్, సంతులితమైన ఆహారం. ఇప్పుడు స్విగ్గీ, జొమాటో వల్ల ప్రతి ఒక్కడు బయట తింటున్నారు. అది విషమా అమృతమా దేవుడికి తెలుసు, right? So home made balanced food, regular exercises, yoga, meditation and seven to eight hours adequate sleep, ఇలాంటి రెగ్యులర్ లైఫ్ స్టైల్ మార్చాక బ్లడ్ క్యాన్సర్ ఎటువంటి క్యాన్సరే కాకుండా అన్ని జబ్బుల గురించి మనం ప్రివెన్షన్ గొప్పగా చేయొచ్చు. కానీ బ్లడ్ క్యాన్సర్లో ఎగ్జాక్ట్ కారణాలు ఉండవు, రైట్? సో కానీ అన్ని జబ్బుకు ప్రివెంటివ్ మెజర్స్ బ్లడ్ క్యాన్సర్లో కూడా పనికి వస్తాయి.
ఎంత కాస్ట్ అవుతుంది ఎస్టిమేట్ చేయండి.
ఖర్చు అనేది that is important. So bone marrow transplant చాలా రకాలు ఉంటాయి. సొంత స్టెమ్ సెల్స్తో autologous bone marrow transplant multiple myeloma, lymphoma అని బ్లడ్ క్యాన్సర్లో వాడతాము. దానికి ఎయిట్ టు టెన్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది. ల్యూకేమియా అనే బ్లడ్ క్యాన్సర్కి full match bone marrow transplant చేస్తే దాదాపు fifteen lakhs to twenty lakhs ఖర్చు అవుతుంది. హాఫ్ మ్యాచ్ ఉమా గంగాధర్ లాగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ ఖర్చు వస్తుంది. ఈ ఎందుకు ఇంత ఎక్కువగా ఖర్చు వస్తుంది అంటే ఈ దూషితమైన బోన్ మ్యారో నుంచి తప్పించుకోవాలంటే ఎయిట్ డేస్ వరకు, వారం దాకా పేషెంట్ని చాలా హైడోస్ కీమోథెరపీ, రేడియోథెరపీ ఇవ్వటం జరుగుతుంది. ఈ హైడోస్ కీమోథెరపీ, రేడియోథెరపీ ద్వారా బోన్ మ్యారోని మొత్తం నాశనం, దూషితమైన బోన్ మ్యారోని మొత్తం నాశనం చేస్తాం. తద తర్వాత ఆరోగ్యవంతమైన డోనర్ స్టెమ్ సెల్స్ పేషెంట్కి ఎక్కించాక భూమిలో బీజం పెడితే ఒక రోజులో ఒక రాత్రిలో పంట ఎలా రాదు, అదే విధంగా స్టెమ్ సెల్ నుంచి కొత్త బ్లడ్ సిస్టమ్ ఉత్పత్తి అవడానికి రెండు నుంచి మూడు వారాలు పడతాయి. పేషెంట్ నెల దాకా హాస్పిటల్లో ఒక స్పెషల్ ఐసీయూలో ఉంటారు. ఆ ఐసీయూకి పేరు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్. ఎందుకంటే పేషెంట్ ఇమ్యూనిటీ జీరో అయినప్పుడు గాలి నుంచి ఏ వచ్చే ఏ ఇన్ఫెక్షన్, గాలిలో కోటి కోటి జీవాణులు విషాణులు ఉంటాయి, రైట్? ఇక్కడ ఒక బ్రెడ్ కూడా పెడితే నాలుగైదు రోజుల తర్వాత మనం తినగలమా? ఎందుకు తినలేము? అది పాడైపోతుంది. ఎందుకు పాడైపోతుంది? దాంట్లో ఫంగస్ వస్తుంది. ఎక్కడి నుంచి ఫంగస్ వస్తుంది? గాలి నుంచి వస్తుంది. మనకి గాలిలో ఉన్న ఇన్ఫెక్షన్ నుంచి భయపడాల్సిన అవసరం లేదు. మన శరీరంలో ఉన్న రక్తం, తెల్ల రక్త కణాలు ఇన్ఫెక్షన్ నుంచి ఫైట్ చేసి మనకు కాపాడుతున్నాయి. కానీ పేషెంట్ జీరో కౌంట్ ఉన్న పేషెంట్ ఇన్ఫెక్షన్ నుంచి కాపాడాలంటే స్పెషల్ ఐసీయూలో ఉంచాలి. దానికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్ అంటాం. రోజు బ్లడ్ ఎక్కించాలి, ప్లేట్లెట్ ఎక్కించాలి, ఇన్ఫెక్షన్ కోసం రకరకాల పవర్ఫుల్ యాంటీబయాటిక్, యాంటీఫంగల్స్ వాడాలి. ఈ అన్ని చికిత్స నెల దాకా ఆ, జరుగుతుంది. నెల దాకా పేషెంట్ హాస్పిటల్లో ఉండాలి. దానికోసం కాస్ట్ ఇంత ఎక్కువగా ఉంటుంది.
ఆరోగ్యశ్రీ వర్తిస్తుందండి?
Yes sir.
ఆరోగ్యశ్రీలో ఉన్నాయండి ఇది?
ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ద్వారా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా ఆ, కొన్ని జబ్బులకి ఆరోగ్యశ్రీ ఉంది. మన హైదరాబాద్ హాస్పిటల్ ఇప్పటి వరకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి ఆరోగ్యశ్రీ లేదు సార్. Thank you sir, మీరు ఈ విషయం ముందు తీసుకుని రావడానికి. అఫ్ కోర్స్ బ్లడ్ క్యాన్సర్లో క్యూర్ ఎప్పుడు అంటాం, అది ముందు తెలుసుకుందాం. చికిత్స అయిన ఫస్ట్ మంత్లో పేషెంట్ డిశ్చార్జ్ చేస్తే క్యూర్ కాదు, రైట్? సో ఇప్పుడు కాంపిటేటివ్ వరల్డ్, చాలా జనాలు వన్ మంత్ హాస్పిటల్ నుంచి బయట వచ్చాం, క్యూర్ అయ్యాము అని చెప్తారు. అది తప్పు. బ్లడ్ క్యాన్సర్ లేకపోతే ఏ క్యాన్సర్లో కూడా క్యూర్ అంటే ఏమిటి? క్యూర్ అంటే క్యాన్సర్ చికిత్స అయ్యాక ఐదు సంవత్సరం ఈ పేషెంట్ క్యాన్సర్ రాకుండా ఆరోగ్యవంతంగా ఉండటం, దానికి క్యూర్ అంటారు. Five years, right? Five years దాటితే అప్పుడు క్యూర్ అంటాం, రైట్? సో ఏ క్యాన్సర్లో కూడా, బ్లడ్ క్యాన్సర్లో కూడా సో క్యూర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అంటే బ్లడ్ క్యాన్సర్లో ఐదు సంవత్సరం క్యాన్సర్ రాకుండా ఆరోగ్యవంతంగా ఉండే అవకాశం ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. సో బ్లడ్ క్యాన్సర్లో హైయెస్ట్ క్యూర్ రేట్ ఉన్నాయి. అండ్ ఫైవ్ ఇయర్స్ అంటే క్యూర్. ఇంకా సార్, సారీ, I forgot, ఇంకా క్వశ్చన్ ఇంపార్టెంట్. అగైన్ మీకు చాలా ధన్యవాదాలు ఈ క్వశ్చన్ రేజ్ చేసేయడానికి. మెడిసిన్ ఎన్ని రోజులు వాడతాము? ఉమా, నీకు మెడిసిన్ ఎన్ని రోజులు వాడాము?
Two years two years మాత్రమే.
Two years. Two ఇయర్స్లో కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యాక కొన్ని medicines, powerful medicine three to six months వాడతాం. టూ ఇయర్స్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ రాకుండా anti antivirals, anti fungals two years వాడతాం. ఎందుకంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ నెలలోనే సక్సెస్ అయినా కూడా పేషెంట్, ఒక చిన్న బాబు, చిన్న బేబీ పుట్టాక వ్యాక్సిన్ కొన్ని త్రీ మంత్స్కి ఇస్తాము, కొన్ని సిక్స్ మంత్స్కి ఇస్తాము, కొన్ని వన్ ఇయర్, కొన్ని టూ ఇయర్. అలా వయస్సు ఎలా ఎలా పెరుగుతుంది అలా వ్యాక్సిన్ ఎందుకు ఇస్తాము? ఎందుకంటే పుట్టిన పాప, పుట్టిన బేబీకి ఇమ్యూనిటీ వంద శాతం ఉండదు. ఆ ఇమ్యూనిటీ స్లోలీ స్లోలీ పెరిగి టూ ఇయర్స్లో పూర్తిగా ఇమ్యూనిటీ హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం పెరుగుతుంది. అదేవిధంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యాక వేరే డోనర్ నుంచి బ్లడ్ ఉత్పత్తి ఒక పేషెంట్ బాడీలో చేశాక ఆ పేషెంట్కి ఇమ్యూనిటీ పూర్తిగా నార్మల్ అవ్వడానికి one to two years time పడుతుంది. ఈ వన్ టు టూ ఇయర్స్ రకరకాల ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అని కొన్ని ఇన్ఫెక్షన్ కాకుండా ప్రివెన్షన్ అని కొన్ని ట్యాబ్లెట్ వాడతాం. కానీ క్యాన్సర్ మందులు మాత్రం జీవితాంతం వాడము. సిక్స్ మంత్స్ తర్వాత అన్ని మందులు అన్ని నార్మల్ ఉంటే, ఎటువంటి ఇబ్బంది కాంప్లికేషన్స్ లేకపోతే సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో అన్ని మందులు ఆపచ్చు. Thank you so much. అదేవిధంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్, లివర్ ట్రాన్స్ప్లాంట్లో ఆ పేషెంట్ జీవితాంతం మందులు వాడతారు. కానీ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ వేరేది. ఎందుకంటే మన శరీరంలో ఇమ్యూనిటీ వచ్చేది బ్లడ్ సిస్టమ్ ద్వారా. సో బ్లడ్ సిస్టమ్ ద్వారా ఇమ్యూనిటీ వస్తే ఆ ఇమ్యూనిటీ తగ్గడానికి జీవితాంతం మందులు వాడే అవసరం లేదు. సిక్స్ మంత్స్లో మందులు బంద్ చేస్తారు. Thank you sir.
Tension పడకు, ఏం చేయరు.
Yes yes.
నా పేరు ఉమాగంగాధర్. నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది ఈస్ట్ గోదావరి. అక్కడ నుంచి సార్ స్వయంగా రమ్మన్నారు. అతని కాల్ అరేంజ్ చేశారు. నాకు twenty March November eight two thousand twenty one bone marrow transplantation చేశారు యశోద హాస్పిటల్ సోమాజిగూడలో. అతను ఏ టైంలో చేసినా కాల్ వెంటనే ఎత్తుతారు. అతను అందుబాటులో లేకపోయినా వీడియో కాల్ ద్వారా మాట్లాడతారు. అతని స్టాఫ్ చాలా మంచిగా చూసుకుంటారు.
అండి సార్ మాకు నాలుగు సంవత్సరాలుగా తెలుసు. చాలా గొప్ప వ్యక్తి అండి ఆయన. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మాకు చిన్న పల్లెటూరు అండి. మా ఊరు పక్క ఊరు తప్పితే వేరే తెలీదు. అలాంటిది హైదరాబాద్ యశోద హాస్పిటల్ అంటే చాలా భయపడ్డాము. కానీ ఆయన చాలా మంచిగా మాట్లాడారండి. అంతా నేను చూసుకుంటాను, బాబుకి ఏం కాదు, ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్దాము అనేసి చాలా మంచిగా చెప్పారు. చాలా ధైర్యాన్ని ఇచ్చారండి మాకు. టూ ఇయర్స్ తర్వాత ఇంక మందులు ఏమి లేవండి. కాలేజ్కి వెళ్తున్నాడు, చాలా చక్కగా ఉన్నాడు. మా మాటల్లో చెప్పాలంటే ఆయన నిజంగా దేవుడండి. చాలా ధైర్యాన్ని ఇస్తారు ఆయన.